లో సరైన పరీక్షా కేంద్రానికి విద్యార్థిని చేర్చిన జనగామ ఇన్స్పెక్టర్ దామోదర్ రెడ్డి ఇంటర్మీడియట్ పరీక్ష రాసేందుకు ఓ విద్యార్థిని తెలంగాణ సోషల్ వెల్ఫేర్ స్కూల్ సెంటర్లో పరీక్ష రాయాల్సిన ఓ విద్యార్థిని తప్పుగా జనగామ కేంద్రంలోని ప్రిస్టీన్ పాఠశాలకు వచ్చింది కంగారు పడుతున్న విద్యార్థిని గమనించిన ఇన్స్పెక్టర్ వెంటనే స్పందించి తన పోలీస్ వాహనంలో సదరు విద్యార్థిని సకాలంలో సరైన సెంటర్కు చేర్చారు హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలేయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరం కూడా ఆర్సీ పురం సంఘారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో